Yesuva Ninnu Nammuchunnanu.
Praise the Lord. తపస్కాల ఐదవ వారంలోని శనివారము. ఈ దినము మన ధ్యానాంశము ఒకే రాజు ఒకే ప్రజ. ఈ ధ్యానాంశమును ధ్యానించుదాం, రారాజు యొక్క బిడ్డలుగా వర్ధిల్లుదాం. ఈ ధ్యానాంశమునందు మొదటి అంశము, చెల్లాచెదురైన జాతులను ఒకే జాతిగా ఐక్యమునర్చు ఏకైక రాజు మనకు కలడు. కులపరమైన, ప్రాంతీయపరమైన, భాషాపరమైన భేదాలు కలిగి విభజించబడి చెల్లాచెదురైన తన ప్రజలను మరలా ఏ భేదము వారి మధ్య లేక వారిని ఐక్యపరచెదనని, కనుక ఆయన కొరకు జీవింప ఆశ కలిగిన వారు కుల, ప్రాంతీయ, భాష మరే ఇతర భేదాలు కలిగి ఉన్నా, లేక మీ స్థాయి కొరకో పదవుల కొరకో మీ మధ్య మీరు భేదాలు కలిగి విభజనలు కలిగి ప్రజలను కూడా విడదీయ ఆలోచనలు కలిగి ఉన్నా ప్రభు చెబుతూ ఉన్నారు, ఆ ఆలోచనలన్నింటినీ ఆయన తలకిందులు చేసి మనందరినీ ఐక్యపరచెదనని. రెండవ అంశము, ఆ రాజు ఐక్యపరిచిన తన ప్రజలను తాను వారి కొరకు మరణించుట ద్వారా తన రక్తంతో విముక్తి చేసి శుద్ధి చేయును. ప్రధానార్చకుడైన కైఫా తనకు తానుగా కాక యేసు ఆ జాతి అంతటి కొరకు మరణింపనున్నాడని ప్రవచించినట్లుగా క్రీస్తు మనలను అన్ని పాపపు పనులు, ఆలోచనలు, మాటల నుండి పూర్తిగా విముక్తి చేసి శుద్ధి కావించి ఒకే ప్రజగా ఆశీర్వదించునని తండ్రి అయిన దేవుడు ప్రవక్త ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. మూడవ అంశము, ఆయన మాత్రమే సర్వ సృష్టిలో ఒకే ఒక్క రాజుగా, మనము ఆయన ఒకే ఒక్క ప్రజగా ఏలుబడి చేయును. మనలను ఐక్యపరిచిన వారును శుద్ధి చేసిన వారును అయిన ప్రభువు మాత్రమే మన ఒకే ఒక్క రాజుగా, రారాజుగా, మనము ఆయన ఏకైక ప్రజగా మన పితరులకు ఆయన చేసిన అన్ని వాగ్దానాలతో మనలను ఆశీర్వదించి శాశ్వతంగా ఏలుబడి చేయునని, కనుక ఒకే రాజు యొక్క ఒకే ప్రజగా జీవింప ఆలోచనతో మాత్రమే జీవించమని ప్రభువు నుడువుచున్నారు. Praise the Lord. God bless you all.